Hi friends, welcome to our channel. ఈ వీడియోలో మనం వరిలో షీత్ బ్లైట్ లేదా పాము పొడ తెగులు, బ్లాస్ట్ లేదా అగ్గి తెగులు మరియు మెడ విరుపు, బూజు తెగులుకు వాడే ఫంగిసైడ్స్ అయినటువంటి Amistar Top and Godiwa super ఈ రెండింటికి మధ్య ఉన్న తేడాలు, వీటిలో దేనిని మనం సెలెక్ట్ చేసుకుంటే రైతుకి లాభదాయకంగా ఉంటుంది అనే దాని గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఫస్ట్ సింజెంటా కంపెనీ వారి అమిస్టర్ టాప్, దీని గురించి చూద్దాం. ఈ అమిస్టర్ టాప్ అనేది బ్రాడ్ స్పెక్ట్రమ్ సిస్టమిక్ ఫంగిసైడ్. దీని ఫార్ములేషన్, దీనిలో eighteen point two percent azoxystrobin మరియు eleven point four percent difenoconazole S C అంటే సస్పెన్షన్ కాన్సన్ట్రేట్ అనేటువంటి కెమికల్ ఫార్ములేషన్ ఉంటుంది. దీని uses, first broad spectrum protection. ఇది చాలా రకాలైనటువంటి శిలీంద్ర సంబంధమైనటువంటి వ్యాధులని నియంత్రించడానికి ప్రివెంటివ్గా కానీ లేదా క్యూరేటివ్గా కానీ దీన్ని వాడుకోవచ్చు. నెక్స్ట్ వరిలో ప్రధానంగా పాము పొడ తెగులు, అగ్గి తెగులు, మెడ విరుపు, బూజు తెగుల్ని ఇది సమర్థవంతంగా నియంత్రిస్తుంది. మిర్చిలో ఆంత్రానోస్ అండ్ పౌడరీ మిల్డ్యూ, మొక్కజొన్నలో డౌనీ మిల్డ్యూ, బ్లైట్ తెగులు, తర్వాత పత్తిలో లీఫ్ స్పాట్, మిల్డ్యూ, టర్మరిక్ పసుపులో లీఫ్ స్పాట్, రైజోమ్ రాట్, వేరుకుళ్ళుడు, ఇటువంటి తెగుళ్ళని ఇది సమర్థవంతంగా నియంత్రిస్తుంది. Next second one Dhanuka company వారి గొడివా సూపర్. ఇది కూడా బ్రాడ్ స్పెక్ట్రమ్ సిస్టమిక్ ఫంగిసైడ్. దీని formulation azoxystrobin eighteen point two percent and difenoconazole eleven point four percent S C అంటే సస్పెన్షన్ కాన్సన్ట్రేట్ అనేటువంటి కెమికల్ ఫార్ములేషన్ ఉంటుంది. దీని యూజెస్, ఇది బ్రాడ్ స్పెక్ట్రమ్ ప్రొటెక్షన్ అంటే అమిస్టర్ టాప్ ఏ విధంగా అయితే పనిచేస్తుందో గొడివా సూపర్ కూడా అదే విధంగా బ్రాడ్ స్పెక్ట్రమ్ సిస్టమిక్ ఫంగిసైడ్. దీన్ని కూడా ప్రివెంటివ్గా కానీ లేదా క్యూరేటివ్గా కానీ దీన్ని వాడుకోవచ్చు. వరిలో ప్రధానంగా పాము పొడ తెగులు, అగ్గి తెగులు, మెడ విరుపు, బూజు తెగుల్ని ఇది చాలా సమర్థవంతంగా నియంత్రిస్తుంది. అమిస్టర్ టాప్ మరియు గొడివా సూపర్ ఈ రెండింటిలోనూ chemical formulation as it is hundred percent same ఉంటుంది. కాబట్టి ఈ రెండిటిలో దేన్నైనా కానీ మనం వాడుకోవచ్చు. డోస్, ఈ రెండిటిలో ఏదైనా కూడా టూ హండ్రెడ్ ఎంఎల్ ఒక ఎకరానికి మనం స్ప్రే చేసుకోవాలి. నెక్స్ట్ దీని ప్రైస్, Amistar top five hundred M L దాదాపుగా two thousand two hundred rupees నుంచి two thousand three hundred rupees వరకు ఉంటుంది. అదే గొడివా సూపర్ అయితే five hundred M L fifteen hundred rupees నుంచి సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ వరకు ఉంటుంది. అమిస్టర్ టాప్ మరియు గొడివా సూపర్ ఈ రెండిటిలోనూ కెమికల్ ఫార్ములేషన్ మరియు పనితీరు as it is hundred percent same ఉంటుంది. కాబట్టి ధరలో తేడాని బట్టి రైతు సోదరులు గమనించి తగిన దానిని సెలెక్ట్ చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.